నేను మీ DNR. ఈరోజు మనం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ప్రజ్ఞాపూర్ మండలానికి పక్కనే ఉన్నటువంటి రింగ్ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆంజనేయులు గారి నాటుకోళ్ళ సోనాలి నాటుకోళ్ళ ఫామ్లో ఉన్నాం. ఆయన ఇది ఒక 30 ఫీట్ల వెడల్పు, 130 ఫీట్ల పొడవు ఉన్నటువంటి ఈ రేకుల షెడ్లో ఇంటిగ్రేటెడ్ ప్లస్ బయట కూడా వదులుతూ 3000 సోనాలి కోళ్ళను పెంచుతున్నారు. మొత్తం 4 నెలల కాలంలో ఒక్కొక్క కోడి వచ్చేసి 1.2 గ్రామ్స్, కేజీ 200 గ్రామ్స్ నుంచి 500 వరకు వస్తుందని చెప్తున్నారు. సో వీటి 500 రూపాయలకు ఒక కోడిలాగా, ఒక కేజీ 500 లాగా, అంటే మార్కెట్ ఉన్నట్టు ప్రస్తుత రేట్లను బట్టి అమ్ముతున్నానని చెప్తున్నాడు. మీరు చూస్తున్నదంతా కూడా ఇది ఆంజనేయులు గారి వ్యవసాయ క్షేత్రం. ఇక్కడ ఈయన సీజనల్ వ్యాధులు ఎలా రాకుండా ఎలా ఉండాలి, లోయెస్ట్ ఫుడ్, ఆకుకూరలు కూడా వీళ్ళు పెంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల రైతుకి తక్కువ మొత్తంలో పెట్టుబడి అవుతుందని రైతు ఆంజనేయులు గారు చెప్తున్నారు.